పొడుస్తున్న పొద్దు మీద మన గానమా.
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న.
హాయ్ దోస్తులు, మా వంటశాలకు స్వాగతం.
హాయ్ దోస్తులు, మన వంట ఛానల్కి స్వాగతం. ఈరోజు మేము చేసుకోబోయే కర్రీ వచ్చేసి నాటుకోడి.
ఇప్పుడు
మేము అక్కడికి మార్కెట్కి వెళ్ళి నాటుకోడి తీసుకొని అది 1.4 kgs వస్తే దాంట్లో మనకి మీట్ వచ్చేసి 750 గ్రామ్స్ వచ్చింది, అంటే ముప్పావు కిలో వచ్చింది. అది కూడా స్కిన్తో చేయలే, స్కిన్ లెస్ చేసిరు అనమాట. ఇక్కడ స్కిన్తో ఎవరు కూడా చేస్తలేరు, అందుకని చెప్పి స్కిన్ లెస్ తీసుకొచ్చినాం. ఇప్పుడు నాటుకోడి పులుసు ఎలా చేయాలనేది మన తాత ఇప్పుడు చూపిస్తారు. ఈరోజు మంచి సాంగ్ అవుతుంది అనమాట మీ అందరి కోసం. దానికి డప్పు ధర కూడా యాడ్ చేస్తారనమాట ఈరోజు. ఓకేనా, let's start. దానికోసం కావాల్సిన మన టమాటా, కొత్తిమీర, పచ్చిమిర్చి, ఉల్లిపాయ చూస్తారు కదా.
విటమిన్లు అన్నీ కట్ చేసి పెట్టుకున్నాం.
అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా నాటుకోడి పులుసు కాబట్టి మనం దంచుకున్న అల్లం వెల్లి పేస్ట్ అయితేనే బాగుంటుంది. చూస్తారు కదా, తాత కోసం లెగ్ పీసులు అయితే 2 ఉంచినాం, నాటుకోడి లెగ్ పీసులు.
నాటుకోడు పులుసు ఎలాగ చేస్తారో చూద్దాన్ని ఇప్పుడు నేను చేసి చూపిస్తా. స్టార్ చూడు ఇక
సూపర్, let's start.
షిల్లియరా పొరగా
ఓని అంత పోయింది కింద.
అది పీక్ పెట్టొద్దు నిన్న. ఏం మర్చిరా నువ్వు, ఇట్లా పీక్ పెట్టుకోవాలి ఎప్పుడైనా. దోస్తులు సన్ఫ్లవర్ ఎట్లా ఉంది ఇది? పొద్దున్న నూనె తగినంత పోసుకోవాలి మనం, మంచిగా పోసుకోవాలి. కూర చూసింటే ఇంకైనా మనం పోపు గింజలు వద్దా
నాటుకోడి చికెన్లో ఎవరైనా పోపు గింజలు వేస్తారా? బయలర్ చికెన్ ఉల్లిగడ్డ
దోస్తులు? చూడ ఏంటి ఉల్లిపాయ ఉల్లిపాయలు ఉల్లిపాయలు. అయ్యి నాకు ఉందే ఉల్లికాయ ముందే. ఏమన్నా కానీ దాన్ని ముట్టుకోకు మళ్ళీ, నువ్వు ఆగమాగం చేయకు జర మైకని.
తిను, చూడు, టేస్ట్ చూడు, ఎట్లుందో. తిని చూడు ఎట్లుందో. తిని చూడు, తిని చూడు, తిని చూడు ఎట్లుందో, తిని చూడు.
నువ్వు దెబ్బలు తింటావు మళ్ళీ అనుకున్నా. అల్లపెట్టు నువ్వు. దోస్తులు పచ్చిమిర్చి అమ్మ ఈ జర పండుగ అయినా కానీ ఏ ఉరకాయ ఎట్టున్నాయిరా నాయనా. జరుగుతా ఏం చెప్పు చెప్తారు కానీ ఏంది ఎక్కడి నీళ్ళు ఎక్కడి నువ్వు.
నీకు వద్దని చెప్పాలి.
దోస్తులు పచ్చిమిర్చి ఉల్లిగడ్డ ఎట్లా మంచిగా పండుగ వేగినాయి. ఓ నాయన మీరు మరి కాదు అది ఏం జల్లు అనే బయ్యు అనే వరకు. దంచిన అల్లం ఎట్లా వేస్తున్నా మంచిగా ఉండాలి. ఇప్పుడు ఇల్లు కలవాలి. నేను పసుపు వేసిన కలర్ కొట్టు కానీ పసుపు వేయలే, తర్వాత మళ్ళీ వేసుకుందని.
పసుపే పసుపే
పసుపు వేస్తా జరాగు. ఇది నూనె వేగాలి మంచి మారగొట్టలే ఆ పండుగ వేగాలి, అట్లా వేస్తే మంచిగా ఉంటుంది కూర ఏదైనా.
మాడగొట్టినావా అయ్యా?
దోస్తులు ఎగ్గు పీసులు చూడ వేస్తున్నా. ఎగ్గు ఎగ్గు ఏమంటారు వీటిని, ఏమంటారు చేటు?
తొడ పీస్,
ఈ తొడకనలట ఒటికాళ్ళు ఒటికాళ్ళు వేస్తున్నా.
leg piece, chicken leg piece,
Leg piece, chicken leg piece మనకేమో తిన అనరాదా పాడనరాదా, తినొస్తు కానీ అనరాదా.
నాటుకోడి చికెన్,
నాటుకోడి చికెన్. ఈ కర్జలు ఎర్రగా ఉన్నాయి అయ్యే, దానికి ఎర్ర నల్లగుంటాయి, దీనికి ఎర్రగా ఉన్నాయి. రాగు జరసేపు మూత పెడితే కలర్ వచ్చేస్తుంది. ఎట్లా ఉంటుందో చూడిగా లేపుతా ఇక 5 నిమిషాలు ఇట్లా పెట్టాలి. దోస్తులు జర కూర అయితే మంచిగా మగ్గింది. ఇప్పుడు ఏం చేయాలంటే పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మళ్ళా మసాలా వేసుకోవాలి. చికెన్ మసాలా, ధనియాల పొడి వేసుకుంటే జర అమ్మ పాకెట్ అయిపోయింది కదా చెట్టు, పసుపు పాకెట్ వేసుకుంటే జర ముక్కలు పడుతుంది మంచిగా.
ధనియాలు.
చికెన్ మసాలా దోస్తులు జర ముక్కలు పడుతుంది మంచిగా. ధనియాల పొడి అయ్యే సేటు.
కానీ కానీ
అమ్మని అమ్మ ఎంత కలర్ వచ్చేసింది
మరి మరి
దోస్తులు. యాది మోడలా మజాక చూడు ఎట్లా ఉంటుంది ఇలా కూర చూద్దాం ఒకసారి గలబెట్టి. ఇప్పుడు నీళ్ళు పోసుకోవాలి, ఎసరు పోసుకోవాలి. నాటుకోడి పులుసు అంటే కొంచెం పోయాలి, నీళ్ళు పోసుకుంటే మంచిగా ఉంటుంది.
అది రైట్. మూత పెట్టేసేయ్ ఇక కలిపి.
ఒక్కొక్క నిమిషం ఆగు, జర మంట ఊట పెట్టుకుంటే ఇక అది మసులుతుంది. అమ్మో జంపుడు బేరం అవుతున్నారా నాయనా. దోస్తులు ఇప్పుడు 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 పొడుస్తున్న పొద్దు పాట ఉంటుందిగా, ఆ పాట పాడుతున్నా ఓ తమ్ముడు ఏం చేసిండంటే 199 పెట్టిండు, ఒక్క మార్కే పోయింది నాన్న.
పొడుస్తున్న పొద్దు మీద పాట పాడుతున్న తాతయ్యాల.
200 అవు మట్టగా మట్టగా ఒక సున్నా ఒకటి కొడితే అయ్యే పోవు, వస్తే ఒకటి కదా.
అయితే ఒక తమ్ముడు కామెంట్ ఏం పెట్టి నిన్న వీడియోకి ఎన్ని మార్కులు వేసావు ఏ అని చెప్పేసి పెడితే 199 వేసిండు 200కి. అయితే ఒక మార్క్ తక్కువ వేసిండు, అదే బాధపడుతుండు. 200కు 200 అయితే అయిపోగా తమ్ముడు ఒక్కదానికి ఎందుకు తక్కువ వేసిండు అని చెప్పేసి అప్పటి నుంచి అదే ఆలోచిస్తుండు. ఈసారి అయితే ఎత్తను 200 200 లేకపోతే 0 మొత్తం.
తమ్ముళ్ళు మీద ఎందుకంటే నచ్చితే అది కూడా.
ఎప్పుడు అది కొడతాడు, ఏదే రానే రాదు.
ఏయ్ నీ పెళ్ళికి ఎంత కొడతాను ఎరికనా?
నా పెళ్ళికి వద్దా అయ్యా, నా పెళ్ళికి ఎవ్వరు రారు. నువ్వు డప్పు కొడితే అందరు ఎక్కడో అక్కడ పీకుతారు.
నేను కొడతా నీ తల్లి నాకు ఒక్క పెగ్గు మందు పోపి నీ డాన్స్ ఎట్టేస్తున్నావు అని నీ పెళ్ళినాడు.
నువ్వు కొట్టావు అనుకో ఎక్కడో అక్కడ పోతారు, అన్నం కూడా తినరు. అమ్మో.
వద్దయ్యో, నీ పెళ్లి కూడా చేసుకున్నావు డాన్స్ చేస్తా అంటే ఇట్లా అంటాడు ఇక.
ఏ చూడు మరి ఇప్పుడు అది
ఇదే ఇక వేరే స్టెప్పే రాదు ఇక. తాత ఇప్పుడు చికెన్ ఉడికేలోపు పొడుస్తున్న పొద్దు మీద పాట కంప్లీట్ చేస్తారు, ఓకేనా?
పొరుస్తున్న పొద్దు మీద మన గానమా,
పొడుస్తున్న పొద్దు మీద నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా.
పోరు తెలంగాణమా
ఓ పోరు తెలంగాణమా.
బల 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 హో
బల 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 హ, హో.
అదిగో ఏ కొండల మన కొంగి చూసే పొడుస్తున్న మన సూర్యుడే పొడుస్తున్న పొద్దుతో పోటీ పడి నడుస్తుంది కాలం. కాలంతో నడిచిన వాడే కదిలిపోతాడు.
అది
ఏ పొద్దు పొడుస్తున్న వందనం వందనం. ఆ పొడుస్తున్న పొద్దు మీద గానమా,
అది ఎట్ట కాదు.
పొరుస్తున్న పొద్దు మీద ఆ
ఆ ఫస్ట్ ఇట్లా దిగ, అట్లా కాదు ఫస్ట్.
మీకేం పని లేదా మరి?
ఎందుకు లేదమ్మా? ఆ పొడుస్తున్న పొద్దు మీద బల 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 బల
పొరుస్తున్న పొద్దు మీద ఏ బల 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 ఆ ఆ ఊ ఆ ఆ ఊ ఆ
ఆ
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఆ పొరుస్తున్న పొద్దు మీద మన గానమా, ఏ నడుస్తున్న కాలమా, పోరు తెలంగాణమా, మెరి కోట్లు వనమా తెలంగాణమా, ఏ కోట్ల ప్రాణమా.
నడుస్తున్న కాలమా కోట్లాది ప్రాణమా.
ఏయ్ బల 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 బల. క్యా వజే
ఏం కాదు, పట్టు పట్టు.
అది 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 ఎక్కిద్దాన్ని వద్దు నీ అమ్మ మా ఇష్టం.
ఏం కాదు, పట్టు పట్టు.
చల్ ఏ బల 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 హా ఊ హా ఊ. ఓ భూతల్లి, భూమి ముద్దాడిన భూతల్లివే, ఆ సూర్యుని ముద్దాడే
భూమిని కాదు సూర్యుడిని, భూతల్లి.
భూతల్లి, భూమి తల్లి చిన్నారి బిడ్డల్ని జన్మ ఇచ్చింది. అదిగో దోస్తులు జర ఈ వేసుకున్నాక జర పాట 2 నిమిషాలు గ్యాప్ ఇస్తుంది, ఎందుకంటే ఇది అడగడుతుంది మా మోతి మీద మేముంటే ఇక తినలేకుండా అయితే మనం, ఎందుకంటే మంచిగా చూసుకుందాం జర. బా సూపర్ అయిందియా. టమాటాలు వేస్తే కుళ్ళిపో మంచిగా ఉడుకుతాయి. టమాటా వేస్తున్నా జర పుల్ల పుల్ల ఉంటాయి మనకు.
నాటుకోడి పులుసు కాబట్టి టమాటాలు వేసుకోవాలి. భూతల్లి బిడ్డలు, జన్మ ఇచ్చిన బిడ్డలు,
చిగురించిన కొమ్మలు,
ఏ చిగురించిన కొమ్మలు, సిరివేసిన పువ్వులు, తేగలైన గుర్తులు, మా భూములు మా భూములు మాకేమని భలే భలే భలే.
హా who he who హా థు చి.
హా who ఈ ఊ ఆ హు చి. నువ్వు చంపలు పలుతాయి నీకు అనుకున్నావా? మా భూములు మాకేవండి తిరగబడ్డాయా మన మరగబడ్డాయా?
మరగబడ్డ
మా భూములు మాకేనని మరలబడ్డ గానమా, తిరగబడ్డ రాగమా.
ఏం మరగబడ్డ, ఏం తిరగబడ్డ.
కూర అయితే మొత్తం మంచిగా మగ్గింది. ఇప్పుడు కారం వేసుకోవాలి.
1
నువ్వు లెక్క పెట్టకు, నన్ను మర్చిపోనీయకు.
2 3 ఇంకోటి
వద్దు.
4
సాల్టు
1
3.
2.
దోస్తులు ఇది మంచిగా కలుపుకోవాలి. కలుపుకుంటే ముక్కలకు కారం ఉప్పు అన్నీ పడుతుంది. ఇక మా నీళ్ళు మా నీళ్ళు మాట కోనమా, మా నీళ్ళు మాకేగా కత్తుల కోట్లాటవా,
కన్నీటి గానమా.
అన్నిటికీ గానమా, పోరు తెలంగాణమా, మరి కోట్లది ప్రాణమా. బల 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 ఆ ఊ. పాట ఎట్టుందో రేపు నాకు 200 మార్కులు వేయాలి చెప్తున్నా. 99 వేసిన మార్కులు నాకు తమ్ముడు ఒక్కడి కాడపోయింది నాన్న. నాకు కూడా హుషారు ఉంటుంది.
100కి 99 వేసిండట.
అది
100కి 100 వేయాలి, 200కి 200 వేయాలి.
అది
199, 99, 89 ఇట్లా వేయొద్దంట. వేస్తే 100కి 100, లేకపోతే 200కి 200, లేకపోతే ఉత్త సున్నా పెట్టుర్రి.
అది
సూపర్ అయింది, వాసన గుమ్మగుమ్మలాడుతుంది.
గుమ్మగుమ్మలు అవతల రాగల పనిలో తమ్ముడు వస్తే వేద్దని అమ్మ అలకట్టే ఎక్కువ మనకు అలాగే వేద్దని. తమ్ముడు కొత్తిమీర వేస్తున్నా.
కొత్తిమీర.
ఒక 5 నిమిషాలు పెట్టుకుంటే మూత కథం దించేసేదే తమ్ముళ్ళు.
ఓకే, ఇప్పుడు చికెన్ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ ఎట్లుందో చూద్దాం ఇప్పుడు చికెన్ తిని. పట్టు తాత, పట్టు పట్టు ప్లేట్ పట్టు.
కొంచెం కొంచెం బస్ తింటూ పెట్టుకోవచ్చు.
వావ్, చూస్తురుగా దోస్తులు, చికెన్ మాత్రం సూపర్ అయింది. నాటుకోడి పులుసా మజాకా, యాది మోడలా మజాకా. లెగ్ పీస్ తాతకి. ఓయమ్మ మొత్తం ఊసిపోయింది కానీ లెగ్ పీసు
ఊరికి ఏది అలా లెగ్ పీస్ లెగ్ పీస్ అంటే చాలు. కొంచెం సొరవై నాకొద్దు నాకొద్దు ఇక సొరవై బస్ ఓకే. తమ్ముళ్ళు సూపర్ ఉంది,
కూర మాత్రం అదిరిపోయింది. నాటుకోడి పులుసు ఇంతవరకు చేయలేము మేము, ఫస్ట్ టైం ట్రై చేసినాం, సూపర్ వచ్చింది. ఓకేనా?
సూపర్ ఉంది నాన్న.
యాదే తాతకి పాటకి ఎన్ని మార్కులు వేస్తారో, కూరకి ఎన్ని మార్కులు వేస్తారో, నెక్స్ట్ ఏం పాట పాడాలో కామెంట్ చేయర్రి. Okay, bye bye, take care, love you all.
అదే తాత యాది మోడల్ డ్రైవర్.
జై డ్రైవర్.